హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends India versus England first O D I four wickets తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది టీమిండియా సో ఎలా సాగింది ఏంటి అని మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం వెళ్ళిపోకంటే ముందు I C C Player of the Month జనవరి నెలకు గాను మెన్స్ నుంచి ముగ్గురిని ఉమెన్స్ నుంచి ముగ్గురిని నామినేట్ లిస్ట్లోకి చేసింది I ICC దాంట్లో ఎవరెవరు ఉన్నారు అంటే ముందుగా ఉమెన్స్ వస్తే ఉమెన్స్ నుంచి మన ఇండియా నుంచి గొంగడి త్రిష తర్వాత ఆస్ట్రేలియా నుంచి బెత్ మూనీ వెస్టిండీస్ నుంచి కరిష్మా రంహరక్ ఈ ముగ్గురు ఉండగా మెన్స్ నుంచి మన ఇండియా నుంచి వరుణ్ చక్రవర్తి తర్వాత ఆ, వెస్టిండీస్ నుంచి జోమిన్ జోమిన్ ఉన్నాడు తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాకిస్తాన్ నుంచి నోమన్ అలీ సో ఈ ముగ్గురు అయితే ఉన్నారు ఈ ముగ్గురుట్లో ఎవరిని ప్లేయర్ ఆఫ్ the month వరిస్తుందనేది చూడాలి ఉమెన్స్ నుంచి అండ్ మెన్స్ నుంచి ఓకే ఫ్రెండ్స్ ఇక ఏం ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ స్టార్ట్ మాత్రం అదిరిపోయిందని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్కి చాలా మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఫస్ట్ త్రీ ఓవర్స్ స్టడీగా ఆడారు తర్వాత ఫోర్త్ ఓవర్ నుంచి చెలరేగిపోవడం అయితే జరిగింది ముఖ్యంగా ఈ ఇంగ్లాండ్ ఇన్నింగ్స్కి హైలైట్గా చెప్పాలి అంటే హర్షిత్ రాణా హర్షిత్ రాణా ఆ, ఓవర్లో ట్వంటీ సిక్స్ రన్స్ రావడం అనేది చాలా హైలైట్గా చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్ ఇన్నింగ్స్కి సో ఈ మ్యాచ్కి విరాట్ కోహ్లీ లేకపోవడం చాలా అందరికీ జీర్ణించుకోలేని విషయంగా చెప్పుకోవచ్చు హ్యామ్స్ట్రింగ్ ఇంజరీ ఉన్నందువల్ల సో తను నెక్స్ట్ మ్యాచ్కి అయితే అవైలబుల్లోకి రావచ్చు so seventy five runs partnership వచ్చింది ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే బాగా ఆడుతూ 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 అనవసరపు ఆ, రన్కి వెళ్ళి రన్అట్ అయ్యే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు Philip Salt forty three runs వేసి అవుట్ అయ్యాడు ఆ వికెట్ పడిందో లేదో కానీ మిస్ టైం అయింది Ben Duckett wicket back running చేస్తూ యశస్వి జైస్వాల్ డెబ్యూటాంట్ హర్షిత్ రాణాకి మొదటి వికెట్ ఓవర్లో రావడం జరిగింది ఆ తర్వాత వెంటనే వికెట్లు ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది హర్షిత్ రాణా. సో తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. జోస్ బట్లర్ అండ్ వెంటన్ ఇద్దరు కలిసి ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే unfortunately Jos Buttler fifty two runs వేసి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. జో రూట్ అయితే ఏమాత్రం విశ్వరూపం చూపించలేకపోయాడు. హ్యారీ బ్రూక్ తన పూర్ ఫామ్ టీ ట్వంటీలోనే కాదు ఓడిఐలో కూడా మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ అయింది తన పూర్ ఫామ్ అనేది. సో తర్వాత లియన్ లివింగ్స్టోన్తో కలిసి ఒక పార్ట్నర్షిప్ జరిగింది. స్మాల్ స్మాల్ పార్ట్నర్షిప్సే వచ్చాయి. కానీ జోస్ బట్లర్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో, జోస్ బట్లర్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ రెస్పాన్సిబుల్ తీసుకున్నాడు వెటన్. సో మంచిగా ఫిఫ్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఫిఫ్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఇక ఏముందిలే అనుకుంటున్న టైంలో జోఫ్రా ఆర్చర్ వచ్చి విశ్వరూపం చేశాడు. ఎంటర్టైనింగ్ ఇన్నింగ్స్ అయితే ఆడాడని చెప్పుకోవచ్చు. ఎయిటీన్ బాల్స్లో ట్వంటీ వన్ రన్స్ అయితే చేశాడు. ముఖ్యంగా అక్షర్ పటేల్ని మాత్రం చిత్తగొట్టడం అయితే జరిగింది. సో అందరికీ వికెట్ వచ్చింది ఒక హార్దిక్ పాండ్యా మినహా. సో హర్షిత్ రాణాకి మూడు వికెట్లు, తర్వాత రవీంద్ర జడేజాకి మూడు వికెట్లు, షమి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ముగ్గురికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్కి రిస్ట్రిక్ట్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియా వీళ్ళకు మనకు కూడా అంత మంచి స్టార్ట్ టైం రాలేదు గైస్. అంటే ఓపెనింగ్ స్టార్ట్ ఇంగ్లాండ్తో పోలిస్తే మనకు ఓపెనింగ్ స్టార్ట్ అయితే అంత మంచిగా రాలేదు. Starting nineteen for the loss of one score ఉన్నప్పుడు యశస్వి జైస్వాల్ ఫిఫ్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత Rohit Sharma poor form two runs వేసి అవుట్ అయ్యాడు. స్టార్టింగ్ వికెట్ వికెట్ల పతనాన్ని ఆరంభించింది జోఫ్రా ఆర్చర్. సో తర్వాత షకీబ్ మహమ్మద్ కూడా రోహిత్ శర్మ వికెట్ తీసి వికెట్ లీడింగ్లో ఉండడం జరిగింది. తర్వాత టూ వికెట్స్ పడ్డ తర్వాత నైంటీ టూ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది.
Shreyas Iyer versus Shubman Gill. So Shreyas Iyer fifty nine runs చేశాడు. దీంట్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లు అయితే ఉన్నాయి. సో ఎప్పుడైతే తను ఫిఫ్టీ నైన్ రన్స్ వేసి అన్ఫార్చునేట్లీ అవుట్ అయ్యాడు, డిసప్పాయింటింగ్ కూడా డిసప్పాయింటెడ్గా కూడా కనిపించాడు అని చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్ డొమెస్టిక్ క్రికెట్లో చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఇక్కడ కూడా క్యారీ ఫార్వర్డ్ చేయడం ఇది మనకి బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. So ninety two runs partnership break అయిన తర్వాత score one hundred and thirteen for the loss of three. తర్వాత అక్షర్ పటేల్ రావడం, అక్షర్ పటేల్తో కలిసి Shubman Gill one hundred and eight runs partnership నెలకొల్పబడింది నెలకొల్పారు ఇద్దరు కలిసి. సో శుభ్మన్ గిల్ మంచి హాఫ్ సెంచరీ చేయడం, ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫిఫ్టీ చేయడం జరిగింది. అక్షర్ పటేల్ కూడా మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కడం జరిగింది. లాస్ట్ ట్వంటీ ప్లస్ రన్స్ కావాల్సిన టైంలో అక్షర్ పటేల్ అవుట్ అవడం చర్చకు దారితీసింది. సో తర్వాత శుభ్మన్ గిల్ కూడా ఎయిటీ సెవెన్ రన్స్ చేశాడు. అండర్ ట్వంటీ రన్స్ ఉన్నప్పుడు అండర్ ట్వంటీ ఉన్నప్పుడు అవుట్ అవ్వడం జరిగింది. సో తర్వాత హార్దిక్ పాండ్యా, జడేజా వచ్చి ఫార్మాలిటీస్ అయితే ఫినిష్ చేశారు. హార్దిక్ పాండ్యా నైన్ రన్స్ వేయగా జడేజా ట్వెల్వ్ రన్స్ అయితే చేశాడు. కేఎల్ రాహుల్ కూడా టూ రన్స్ వేసి అవుట్ అవ్వడం అయితే జరిగింది. సో టోటల్గా ఫోర్ వికెట్స్ అయితే సారీ ఫోర్ వికెట్స్ తేడాతో అయితే గెలవడం అయితే జరిగింది. వికెట్స్ కనుక చూస్తే షకీబ్ మహమ్మద్కి రెండు వికెట్లు, ఆదిల్ రషీద్కి రెండు వికెట్లు, హాఫ్ సెంచరీ చేసినటువంటి బ్యాటర్కి ఒక వికెట్, జోఫ్రా ఆర్చర్కి ఒక వికెట్ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఓడిఐ అనేది నైన్త్ రోజు జరగబోతుంది. ఇక player of the match award అయితే సందేహాలు అక్కర్లేవు ఎవరికి, శుభ్మన్ గిల్కే player of the match award అయితే వరించింది. టోటల్గా ఫోర్టీన్ ఫోర్స్ చేశాడు ఈ ఇన్నింగ్స్లో మొత్తం eighty seven runs. Unfortunately thirteen runs miss చేసుకున్నాడు తన సెంచరీకి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.